ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
అట్లంగా రాడు వాడు, రోడ్డు మీదకి వస్తే ఎక్కించుకోలేదంటే వదిలే.
ఓకే.
వదిలే ఉరుకు. జోన్లో అసలు ఏం లేవు మా కాడ, ఆడే వస్తాడు.
లేదు ఆగు,
ఆగేది లేదు. పోనీరా పోనీరా.
లంజడకలారా.
ఇది ఎప్పుడు పెట్టారు? అమ్మ బాబాయ్,
వెరీ గుడ్ బేటా.
ఏ ఆగురా.
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
రివైండ్ రివైండ్ చేయి.
2 నిమిషాలు టైం ఇస్తా, టీమేట్ రమ్మను.
నేను ఇరికిండ్రా బండి తీరా చచ్చిపోతారా నేను. నేను ఇరికిండ్రా బండి తీరా చచ్చిపోతారా నేను.
పావు
నాకేం చేయాలో తెలియట్లేదు.
నీకు నీకు నాకు నీకు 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 నాకు.
మరి నాకు
రేయ్ మనిషిగా పుట్టేందుకు ఎవరికైనా ఇంత సహాయం చేయరా? ఎందుకు నీకు ఏదో జన్మ.
బండి వెనక్కి తీరా నాయన, ఏదో ఒక బండి వెనక్కి తీ.
రెండే నిమిషాలు, రెండే నిమిషాలు బాబా, గుర్తుంచుకో. నువ్వు లేకపోతే నేను లేను, నేను ఉండలేను. నిన్నెలా పోనిస్తాను బాబా? రెండే నిమిషాలు, రెండే నిమిషాలు అంతే.
నేను టాప్
కుక్క చావునే. ఆగాగు, ఇంత కుక్క చావు నేను జీవితంలో కూడా
చిన్నవే కానీ ఇదే ఫస్ట్ టైం చూడటం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అనవసరంగా వీడికి రివైవ్ ఇచ్చింది. వీడి సామాన్లు మొత్తం దొబ్బాల్సింది వీడు చచ్చిపోతే.
అగో నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
నేను తీయండి అయ్యా ఎవరో ఒకళ్ళు.
అది అది రాదు, అది రాదు బయటికి.
నీకు తెలివి ఎక్కువైందిరా. నువ్వు చచ్చిపోతావు. పక్కా. వీడు ఫినిష్ రా, ఫినిష్. ఇక్కడ ఒకటేరా, డౌట్ లేదు. రేయ్ వీడికి ఫోన్ చేసి వీడి కాయన్ దింగి అని చెప్పారా.
దాబయ్య వాడు రాడలే కానీ
చచ్చిపోతానా. గట్టి గుద్దయ్యా ఒకసారి
గట్టిగా.
హెల్త్ కిట్లు కూడా లేవు నా దగ్గర. ఇప్పుడే కానీ దిగింది నేను.
మరెందుకు బతికి చచ్చిపోవడం బెటర్. నువ్వు ఆక్సిజన్ మాస్క్ తీసే ఇక.